చిన్న పెద్దపాటి వర్షాలకు తాండూరు పట్టణం వరద నీటికి అతలాకుతలమవుతోంది. దీనికి ప్రధాన కారణం చిలుకవాగు. అయితే గతంలో ఉన్న చిలుకవాగు కబ్జాలకు గురి కావడంతో ఈ పరిస్థితి నెలకొంది. అయితే అధికారులకు చిలుకవాగు ప్రక్షాళన పెద్ద సాహసంగా మారింది. ఇప్పుడు చేసేది ఏమీ లేక చిలుకవాగును మానవుడు రూపుదిద్దిన మ్యాప్ ప్రకారం ఇప్పుడు చిలుకవాగు నిర్మాణాలు చేపడుతున్నారు. ఈ మధ్యకాలంలో కురిసిన వర్షంతో శుక్రవారం చిలకవాగు నిర్మాణ పనులను మున్సిపల్ ఇరిగేషన్ అధికారులు చేపట్టారు. ఈ సందర్భంగా చిలకవాగు కాలువ నిర్మాణానికి పెద్ద పెద్ద భవనాలు, వెంచర్లు అడ్డం వస్తాయని, పాత మ్యాప్ ప్రకారం కాలువ నిర్మాణ పనులు చేయడం మాకు సాధ్యం కాదని తాండూరు మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి అన్నారు. మాకు అనుకూలమున్న మార్గంలోనే పదహారు కోట్ల రూపాయల నిధులతో కాలువ నిర్మాణ పనులు చేస్తున్నామని ఆయన చెప్పగానే చెప్పారు. శుక్రవారం హైదరాబాద్ రోడ్ మార్గాన కాలువ పనులు చేపట్టారు. రైతులు, స్థానికులు అట్టి పనులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. విక్రమ్ సింహారెడ్డి పట్టణ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. రాకపోకలకు ఇబ్బందులు లేకుండా కాలువ నిర్మిస్తున్నామని రైతులకు నచ్చజెప్పే ప్రయత్నం కమిషనర్ పోలీసులు చేశారు. పనులను అడ్డుకుంటే సాయిపూర్ ప్రాంతం వర్షాకాలం వరదలో మునిగే ప్రమాదముందని రైతులకు, ప్లాట్ల యజమానులకు చెప్పడం విశేషం.
రోడ్డు చిన్నగా ఉండదు, వచ్చే కాలువల మొత్తం రోడ్లనే వస్తుంది కానీ ఇట్లా
ఆడికి పెరిగి క్లాస్ డిసైడ్ చేసుకున్నాం ఇది ఎట్లా పోవాలో మీకు లైనింగ్ వేసి చూపిస్తాం. ఊరికే మీరు కొట్లాడుకోకండి, ఎవరికి ఏమి
అట్లా వెళ్ళి తీయాలి, కాలువ ఎట్లా అట్లా తీయాలి అంటాను అని అంటుంది.
ఫస్ట్ నుంచి చెప్పు.
సార్ వాళ్ళు వచ్చి ఇట్లనే తీస్తామని అంటున్నారు వాళ్ళు.
టర్న్ అయ్యే వరకు పెట్టండి. ఏమి ఇబ్బంది అవుతుంది?
ఇబ్బంది అయింది మాకు, బాట కోనికి ఇబ్బంది. మరి నాలువ తీస్తే, బాట తీస్తే ఇబ్బంది మాకు.
ఇక్కడ మన దగ్గర కొన్ని తర్వాత కట్
ఎక్కడ పోతుంది?
ఇక్కడ బాట చేనులకు పోతుంది, ప్లాట్లకు పోతున్నది.
చేసుకోండి. మోడల్ స్పీడ్ అయితే ముప్పై ఫీట్లు కాబట్టి
మరి మీ
మేమేమో వద్దా అంటున్నాం, వాళ్ళు ఏమో సార్ వాళ్ళు చేస్తామంటున్నారు. ఇంటలేరు మా మాట. ఇక
మీ దగ్గర ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉంది,
అంటే ఏమైంది?
తీస్తామంటున్నారు, కాలువ ఇట్లనే తీస్తారంట,
తీసుకొని తీసుకోండి. ఎందుకంటే ఇంకా పర్మిషన్ ముప్పై దాటినాక
మీరేం
మేమేమో వద్దంటున్నాం.
ముప్పై వరకు మనం పర్మిషన్ ఇవ్వం కాబట్టి
మీ మీ.
వర్షాలు ఉన్నాయి సార్. మీరు.
వరదలు వస్తున్నాయి మనకు, పెద్ద వరదలు వచ్చినప్పుడల్లా పెద్ద అవుతుంది కాబట్టి లాస్ట్ ఇయర్ పదహారు కోట్లతో ఎమ్మెల్యే గారు యూఎఫ్ఐడిసి ఫండ్స్ నుంచి ఏదైతే ఫండ్స్ పెట్టిందో అది వర్క్ స్టార్ట్ అయింది. దాదాపు ఒక థర్టీ పర్సెంట్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. మిగతా వర్క్స్ కూడా కంటిన్యూ అవుతుంది. అక్కడక్కడ కొన్ని డిస్టర్బెన్సెస్ వస్తూ ఉన్నాయి. రైతులు కూడా కొంచెం మంది ఇబ్బంది పడుతున్నాం అనే ఉద్దేశంతో అక్కడ డిస్టర్బ్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా మనం ఏం చేస్తున్నాము, ఎట్లా చేస్తున్నాము, వాళ్ళకి ఇబ్బందులు కాకుండా ఎ- ఎట్లెట్లా తీసుకుపోతున్నాం డ్రైన్ అనేది కూడా వాళ్ళకి వాళ్ళ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళంతా సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళకు రకరకాల అనుమానాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇబ్బంది పెట్టింది. అంతేగాని వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళకు కూడా వాళ్ళ కన్వీనియంట్ ఉన్న కాడ, వాళ్ళకు అవసరం ఉన్న కాడ కల్వేట్స్ వేసి, వాళ్ళ పంట పొలాలకు వెళ్ళడానికి దా- దారులు అన్ని రకాలు ఇచ్చి, ఎక్కడైతే ఇండ్లకు ఇబ్బంది లేకుండా ఇండ్ల దగ్గర కూడా దారి ఇచ్చి అన్ని చేయడానికి మనం ఆ, వాళ్ళకందరికీ ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేసినాము. వాళ్ళందరూ సహకరిస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ వర్క్ తొందరనే ఒక one and half month, two months లోపల ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోద్ది. ఏ- ఏమి ఇబ్బంది కాదని మేము అందరం ఆ, అనుకుంటున్నాం. కాబట్టి ఏ ఇబ్బంది లేదు ప్రస్తుతానికి. కాలువ ఇట్లా అడ్డం ఉంది, అన్ని ప్లాట్లకి వెళ్ళి ఇండ్ల మధ్యలోకి వెళ్ళి ఉంది. ఇప్పుడు దాన్ని తీయడం అనేది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి మనము మన కన్వీనియంట్ బట్టి ఇప్పుడు కాలువ తీసుకెళ్తున్నాం. ఎక్కడ రోడ్స్ కన్వీనియంట్ ఉన్నాయి, ఎక్కడ అయితే మనకు డైవర్షన్స్ కన్వీనియంట్ ఉన్నాయి, ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా ఎట్లా ఉంటుంది, సాధ్యమైనంత వరకు అదే అలైన్మెంట్, కాకపోతే అటు ఇటు కొంచెం జరుగుతూ ఉంటుంది. ఇంటర్నల్ లైన్స్ అన్ని తీసుకొచ్చి దీంట్లో కలిపేయడం వల్ల ఇక్కడ వరద రాకుండా మొత్తం డైరెక్ట్ మెయిన్ కెనాల్లోకి వెళ్ళిపోతాయి, ఊరు బయటికి వెళ్ళిపోతాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.